ఎండు ద్రాక్ష ఆరోగ్యానికి అత్యంత శ్రేయస్కరమైన పండ్లలో ఒకటి. దీనిని నానబెట్టి తీసుకోవడం వల్ల శరీరానికి మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. నల్ల ఎండు ద్రాక్షలో అనేక పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు ఉన్నాయి. ఇవి శరీర ఆరోగ్యానికి ఉపకరిస్తాయి. ప్రతిరోజు కొన్ని నానబెట్టిన నల్ల ఎండు ద్రాక్షలు తీసుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇప్పుడు నానబెట్టిన నల్ల ఎండు ద్రాక్ష తినడం వల్ల కలిగే ఏడు ముఖ్యమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. నల్ల ఎండు ద్రాక్షల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలో ఉన్న టాక్సిన్లను బయటకు పంపి శరీరాన్ని శుభ్రపరుస్తాయి. నానబెట్టిన నల్ల ఎండు ద్రాక్షను రోజూ తీసుకుంటే రక్తం శుభ్రంగా ఉండి శరీరంలోని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. ఎండు ద్రాక్షలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రణకు సహాయపడుతుంది. ఇది రక్తనాళాలపై ఒత్తిడిని తగ్గించి హై బీపీలో బీపీ సమస్యల్ని సర్దుబాటు చేస్తుంది. రోజు కొన్ని నానబెట్టిన ఎండు ద్రాక్షలు తింటే రక్తపోటు సమస్యలు ఉండవు. ఎండు ద్రాక్షలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. ఎప్పటికప్పుడు మలబద్ధకం సమస్య ఉన్న వారికి ఇది అత్యుత్తమ పరిష్కారం మార్గం. ఫైబర్ జీర్ణశక్తిని పెంచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. నల్ల ఎండు ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, విటమిన్ ఈ వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇవి శరీరాన్ని రోగాల నుండి కాపాడి ఆరోగ్యాన్ని కాపాడతాయి. రోగనిరోధక శక్తి పెరిగేలా చేసే ఒక మంచి ఆహారంగా ఇది పనిచేస్తుంది. నల్ల ఎండు ద్రాక్షలో కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు నిద్రని మెరుగుపరచడంలో సహాయపడతాయి. నిద్రలేమితో బాధపడుతున్న వారు ఈ ఎండు ద్రాక్షను తీసుకుంటే వారి నిద్ర క్రమక్రమంగా మారుతుంది. శరీరానికి కావలసిన శాంతి, విశ్రాంతి లభిస్తుంది. ఎండు ద్రాక్షలో ఉన్న కొన్ని రకాల ఖనిజాలు, పోషకాలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే గుండె జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎండు ద్రాక్ష తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. నల్లెండు ద్రాక్షలో ఐరన్, విటమిన్ బి వంటి పోషకాలు మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది నరాలు, మెదడు కణాలకు కావలసిన శక్తిని అందించి జ్ఞాపకశక్తిని పెంచుతాయి. పెద్దవారిలో మతిమరుపు సమస్యలను తగ్గించడంలో కూడా ఎండు ద్రాక్ష ఉపయోగపడుతుంది. ఈ విధంగా నానబెట్టిన నల్ల ఎండు ద్రాక్షను ప్రతిరోజు ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల శరీరానికి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.